హలో అండి, welcome back to Lucky and Sree channel. ఈరోజు మన వీడియోలో అస్సలు నాకు కాకరకాయ అంటే ఇష్టమే లేదు అనే వాళ్ళకు కూడా kaakarakayafry ఎంత బాగుంటుందా అనేలాగా ఒక మంచి kaakarakayafry రెసిపీని చూపిస్తున్నాను. సో మిస్ అవ్వకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. kaakarakayafry చేయడానికి నేను ఫస్ట్ కాకరకాయకి నీట్గా చెక్కు తీసేసుకున్నాను. ఆ తర్వాత వీటిని రౌండ్ రౌండ్ పీసెస్ లాగా కట్ చేసుకొని వీటిల్లో కల్లుప్పు, పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక పదిహేను ఇరవై నిమిషాలు దాన్ని అలా వదిలేసేయాలి. ఇరవై నిమిషాల తర్వాత ఇందాక మన వీడియోలో చూపించినట్టు కాకరకాయ నీట్గా ఇలా పిండుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పుడు కాకరకాయలో ఉన్న చేదు మొత్తం పోతుంది. అండ్ మన kaakarakayafry చాలా టేస్టీగా రావడానికి మనం కాకరకాయ ఫ్రైలో పప్పుల పొడి వేసుకోవాలి. ఈ పప్పుల పొడి ప్రిపేర్ చేయడానికి నేను ఫస్ట్ ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని వేరుశనగ పప్పు లైట్గా వేయించుకున్నాను. ఇవి లైట్గా వేగిన తర్వాత ఎండుమిరపకాయ వేసుకొని ఇంకాస్త వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకుని ఇంకొక నిమిషం వేయించుకోవాలి. తర్వాత ఇందులో ధనియాలు, జీలకర్ర, ఆవాలు కూడా వేసుకొని ఇంకొక నిమిషం వేయించుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. kaakarakayafry చేయడానికి నేను ఇక్కడ ఒక కడాయిలో five to six spoons oil తీసుకున్నాను. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం ఇందాక పక్కన తీసి పెట్టుకున్న కాకరకాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ అలాగే మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పప్పుల పొడి మూడు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్సే యాడ్ చేయాలా అంటే అది మీ ఇష్టం అండి. ఫ్రైడ్ ఆనియన్స్ అయినా యాడ్ చేయొచ్చు, లేకపోతే కాకరకాయ త్రీ ఫోర్త్ కుక్ అయిన తర్వాత ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసేసుకొని కాకరకాయలో వేసి ఒకటేసారి కాకరకాయ ఆనియన్ కలిపి వేయించుకోవచ్చు. లేదా ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేయచ్చు. ఇలా పప్పుల పొడి, ఆనియన్, సాల్ట్ అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుని ఆపేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే kaakarakayafry రెడీ అయిపోతుంది. డెఫినెట్గా మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. మీకు దీని టేస్ట్ ఎలా అనిపించిందో ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ఈ వీడియోని ఇక్కడ వరకు చూసిన ప్రతి ఒక్క వ్యూవర్కి thank you so much అండి. Please do subscribe.